అమ్మిరాజనా అమ్మిరాజనా ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవత మూసుకొచ్చినట్టు ఎగోసుకొచ్చావు చచ్చావు శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిదే పై చేయవుతుంది ఈ కాలస్యం కాకుండా అనుకున్న చేసేయాలి ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపట్టమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడ్ సుఖం ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే బాబు ఏం చేస్తున్నారు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్టా మనిషి అని కాదు చూసిన ఏకళ్లైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి శివ శివ మమ్మీతనా చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిల్ల ఉంటుంది రే నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారు ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి పావు గింజలు ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు పాటలు పాడమేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి శ్రేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునకే ఎగుదురు ముప్పి ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి రెండు మూడు నాలుగు ఎనిమిది మాస్టర్ గారు మాషా నాకి పట్టాలి మీకేస్తా మీ అప్పచెప్పాలి గుడ్ ఈనింగ్ గుడ్ ఈవినింగ్ యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ యా నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేను ఇదే సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అనడంలేండి హైయ్ ఏమిటే ముగుల్ని పేరు పెట్టి పిడుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది పోయేది అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కంగులించుకోమన్నా పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ కాదే డిటెక్టివ్ బుక్ అని సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చున్న పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఎవండి ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో గదే పోస్తున్న వినలు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా చూశారా పిల్లల దగ్గరుండవు నీతో తగుద మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినపడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్య బిడ్డ నిద్రపోతున్నారు పెళ్ళాంబిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ గలిచ్చేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన కొడుకు కంటే వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పు కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపేవనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు నువ్వేమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లో షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీ లో జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీ లోకి జారుకున్నాడు సార్ ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశీలన అవుతుంది సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చా గడుగు ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చెయ్యి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రికారు గవర్నమెంట్ వారు మీ దివింటి

మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి నీకెంత నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా శివ మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు నేను రుణం తీర్చుకోగలను డాడీ ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాడదనం పెడతావే వమ్ము వమ్ము నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడేది ఒరే రాజేష్ విశాల్ రెండ్రా రెండ్రాండి ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహ ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనో రోజు అనరే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్ని వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్రపోలేదు ఓ పందెం వేసుకున్నావు పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్దులు పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం నేను ఒప్పుకో పందమే ఏంటి డాడీ ఏం లేదు బాబు మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారంది మీరు ఎలాగే ఉండండి ఇచ్చేసి షార్ప్ సన్స్ రండి పడుకుందాం చూసావా నేనే గరిచానా ఓడిపోయి ఉంటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా